హల్లెలూయా. అందరం చెబుదాం హల్లెలూయా. దేవుని వాక్యాన్ని మనము చదువుకుందాము. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయం మొదటి వచనం నుంచి ఒక 2-3 వచనాలు మనం చదువుదాం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము మొదటి 2 వచనాలు మనం చదువుదాం. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున
మనలను ఆవరించుచున్నది. మనము కూడా ప్రతి భారమును
మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము.
సులువుగా విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించిన యేసు మన ఎదుట ఉంచబడిన పరుగును ఓపికతో పరిగెత్తుదుము.
ఆమేన్ చెప్దాం హల్లెలూయా. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభునామం వందనాలు తెలియజేస్తున్నాను. అయితే ఈ రాత్రి చదవబడినటువంటి వాక్యం ఏంటంటే, ఇంత గొప్ప సాక్షి సమూహము మన ఎదుట మేఘంలాగా కమ్ముకొని ఉందట. అయితే సులువుగా చిక్కులు పెట్టేటువంటి పాపము లోకంలో ఉంది. సులువుగా మనుషులు బాధ పెట్టేటువంటి పరిస్థితులు లోకంలో ఉన్నాయి. అయితే ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టే పాపమును విడిచి దేవుని వైపు మనం చూస్తూ, దేవుని వైపే మనము లక్ష్యం వస్తూ మన ఎదుట ఉంచబడినటువంటి పందెం అనగా మన జీవిత ప్రయాణంలో ఓపికతో మనం పరిగెత్తాలి. ఎందుకు దేవుడు ఓపికతో పరిగెత్తమన్నాడు అంటే, లోకము శ్రమల వలయం, లోకము కష్టాల వలయం, లోకంలో ఉన్నదంతా శరీరాశ, లోకంలో ఉన్నదంతా నేత్రాశ, లోకంలో ఉన్నదంతా జీవపు డబ్బు. వీటితో మనుషులు పెనుగులాడుతూ ఉన్నారు. ఏమి సంపాదించుకుందామా, ఏమి కూడబెట్టుకుందామా, ఏమి తిందామా, ఏమి కట్టుకుందామా, ఎలాగ బతుకుదామా అని మనుషుడు తన జీవితము సంబంధించిన విషయంలో తాపత్రయపడుతూ ఉన్నాడు. అయితే దేవుడు అంటున్నాడు, తన బిడ్డల విషయమై ఆయన పలుకుతున్న మాట ఏంటంటే, ఇదిగో లోకంలో భారం ఉంది, కష్టం ఉంది, శ్రమ ఉంది, నిందలు ఉన్నాయి, అవమానాలు ఉన్నాయి, వేదనలు ఉన్నాయి, అనేక రకాలైన పరిస్థితులు ఉన్నాయి. మీరు కూడా ఉన్నారు గనక, ఎక్కడున్నామంటే మనం కూడా లోకంలో ఉన్నాం గనక ఎంతో కొంత కష్టము, ఎంతో కొంత భారము మీ మీద కూడా పడుతుంది. అలా పడినప్పుడు మీరు ఏమి చేయాలని దేవుడు చెప్తున్నాడంటే, ఇదిగో సులువుగా చిక్కులు పెట్టు పాపమును, ప్రతి భారమును, ప్రతి నిందను, ప్రతి అవమానాన్ని దానిని జయించటానికి మనం ఏం చేయాలని దేవుడు చెబుతున్నాడంటే, ఇదిగో యేసు వైపు చూడాలి.
హల్లెలూయా.
యేసు వైపు చూసి మన ముందుంచబడిన ఈ పందెంలో, ఏ పందెంలో, ఈ జీవిత పందెంలో మన కడ వరకు సాగటానికి, దేవుడు మనకిచ్చిన సమయం వరకు మనం కొనసాగించబడటానికి ఓపికతో మనం పరిగెత్తాలి.
హల్లెలూయా.
ఓపికతో మనం పరిగెత్తాలి. ఓపికతో మన జీవితాన్ని మనము కొనసాగించాలని దేవుని వాక్యం చెప్తూ ఉంది. అయితే ఈ సందర్భంగా మానవ జీవితము ఎన్ని చిక్కులంటే అండి, ఎన్ని కష్టాలంటే అండి, ఎన్ని శ్రమలంటే అండి, అసలు మనిషి ఒక్కొక్కసారి అనిపిస్తుందట, ఎందుకు రావాలి నాకు ఈ సమస్యలు, ఎందుకు రావాలి నాకు ఈ బాధలు, ఎందుకు రావాలి నాకు ఈ నిందలు, ఎందుకు రావాలి నాకు ఈ రోగము అనుకున్న వాళ్ళు, నమ్మిన వాళ్ళు, తోడుండే వాళ్ళే మనకు దూరం అయిపోయినప్పుడు, సహాయం చేస్తారనుకున్న వాళ్ళు దూరం అయిపోయినప్పుడు, తోడుగా ఉంటారనుకున్న వాళ్ళు దూరం అయిపోయినప్పుడు ఒక్కొక్కసారి మనకు అనిపిస్తుంది, నిజంగా ఏం జరిగింది నా జీవితంలో నాకు మేలు, ఏం జరిగింది నా జీవితంలో నాకు లాభము అని అనుకునేటువంటి వాళ్ళు కూడా లేకపోలేదు. ఇటువంటి వారితో ఈ రాత్రి దేవుడు ఏం మాట్లాడుతున్నాడు తెలుసా? లోకం నేనేం చెప్పాను, లోకంలో మీకు శ్రమ కలుగుతుంది, బాధ కలుగుతుంది, నిందలు కలుగుతాయి, అవమానం కలుగుతాయి. ఆయనలో మీరు ఓపికతో నా వైపు చూసి మీరు పరిగెత్తినప్పుడు మీరు లోకమును జయిస్తారు, మీరు లోకంలో ఉన్న వాటిని జయిస్తారు అని దేవుడు చెప్పాడు.
హల్లెలూయా.
అయితే దేవుని బిడ్డలు మనం ఆలోచిస్తే ఒకానొక సమయంలో ఆ దేవుని భక్తుడైనటువంటి ఇస్సాకు ఆదికాండము 12వ అధ్యాయం 26వ అధ్యాయం 12వ వచనంలో మనం చూస్తే అక్కడ ఏం జరిగిందంటే, ఇస్సాకు ఆ దేశంలో, ఏ దేశము, గెరారు అనేటువంటి దేశంలో ఇస్సాకు ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితులు మనం చూస్తే ఆయన జీవితంలో కలిగినటువంటి ఆ ఉపద్రవాన్ని, ఆయన జీవితంలో కలిగిన ఆ కష్టాన్ని మనం ఆలోచించగలిగితే మనము కూడా క్రీస్తు వైపు చూడగలుగుతాం. దేవుని స్తోత్రం కలుగును గాక. అయితే ఇస్సాకు ఆ మాట చదువుతాము. 26వ అధ్యాయం 12వ వచనం మనం చదివినప్పుడు, ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనం వేసి ఆ సంవత్సరము నూరంతల పంట
ఇస్సాకు ఆ దేశంలో విత్తనము వేసి ఆ సంవత్సరం నూరంతలు ఫలము పొందెను.
పండించాడు.
యెహోవా అతన్ని ఆశీర్వదించెను కనుక ఆ మనుషుడు గొప్పవాడయ్యెను.
యెహోవా అతన్ని ఆశీర్వదించును గనక అప్పుడు ఆ మనుషుడట గొప్పవాడైను. దేవుని స్తోత్రం చెప్పండి. ఇస్సాకు ఏ దేశంలో ఉన్నాడంటే గెరారు అనేటువంటి దేశంలోకి వెళ్ళాడట.
ఆ గెరారు అనే దేశంలో ఇస్సాకు పోయే సమయానికి భయంకరమైన కరువు, భయంకరమైన కరువు ఉంది. కరువు అంటే ఎలా ఉంటుంది మన జీవితం ఆలోచించండి. పనులు ఉంటాయా? ఉద్యోగాలు ఉంటాయా? పొలం ఏమైనా పడుతుందా? పొలం పండదు. కరువు అంటే ఏంటి? వర్షం ఉండదు. కరువు అంటే ఏంటి? పని చేసుకోవడానికి పని ఉండదు. కరువు అంటే ఏంటి? మనుషుడు ఏం చేయాలో అర్థం కాక పాలుపోక దిక్కులు ఆలకిస్తేటువంటి పరిస్థితి కరువు అంటే. అటువంటి కరువు ఉన్నటువంటి ఆ దేశంలో ఇస్సాకు కూడా ఉన్నాడు. మనుషులందరూ తిండికి ఇబ్బంది పడుతున్నట్లు, మనుషులందరూ పని లేక ఇబ్బంది పడుతున్నట్లు, మనుషులందరూ ఉద్యోగాలు లేక బాధపడుతున్నట్లు, తినటానికి ఉంటే కట్టుకోవడానికి లేదు, కట్టుకోవడానికి ఉంటే వండుకోవడానికి లేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఇస్సాకు కూడా ఆ దేశంలో ఉన్నాడు. అప్పుడు ఏం జరిగిందో తెలుసా? ఆ దేశంలో అబీమెలెకు అనేటువంటి ఒక రాజు ఉన్నాడు. ఈ రాజు ఏం చేశాడు అని అంటే, ఇస్సాకు తండ్రి అయిన అబ్రహాము ఆ దేశంలో బావులు తవ్వించి ఒకప్పుడు ఘనమైన ఆశీర్వాదాన్ని పొందాడు. ఆయన కొడుకు ఇప్పుడు వచ్చాడు అక్కడికి ఇస్సాకు. కాబట్టి ఇస్సాకు మీద ఆయనకి ఏం కలిగిందంటే అసూయ కలిగింది. ఇస్సాకు మీద ఆయన అసూయ పెంచుకొని అతను మన దేశంలో ఉంచకూడదు, అతను మన దేశంలో ఉండకూడదు అనేటువంటి పగ కలిగిన వాడై తన పనివాళ్ళను పంపించి ఇస్సాకు ఏం చేస్తున్నాడో గమనించండి. ఆయన మన ఊళ్ళో ఉండటానికి వీల్లేదు, రకరకాల పన్నాగాలు ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇస్సాకును ఎప్పుడు చంపేద్దామా, ఎప్పుడు తరిమేద్దామా. మొదలే కరువు ఆ దేశంలో. దానితో అక్కడ ఏమైంది? రాజు అక్కడ ఉన్నటువంటి ఆ ఊరి పెద్ద, ఆ గ్రామ పెద్ద, ఆ పట్టణ పెద్ద అయినటువంటి రాజు కూడా ఇస్సాకు మీద పగబట్టాడు, అసూయ పెంచుకున్నాడు, శత్రువులు రెడీ చేస్తున్నాడు, ఎప్పుడు దొరికితే అప్పుడు చంపుదామా అన్నట్టుగా తిరుగుతున్నాడు. చూడండి, మొదలే కరువు, పని లేదు, దానికి తోడు ఎలా ఉంది? శత్రువులు ఉచ్చులేస్తున్నారు, ఏం చేద్దామా ఏం చేద్దామా అనేటువంటి పరిస్థితి. తినాలా, పని చేసుకోవాలా, ప్రాణాలు కాపాడుకోవాలి. ఎలా ఉంది ఇస్సాకు జీవితం అంటే, ఆయన ఆలోచిస్తున్నాడు, ఏంటి ఈ పరిస్థితి నాకు? మా నాన్న ముందూరు, మా నాన్న జీవించినటువంటి పరిస్థితి, మరి నేను కూడా ఇక్కడికి వచ్చాను, నేనేదన్నా బాగుపడదామని ఇక్కడికి వస్తే కరువు వచ్చింది, పని చేసుకుందామని ఇక్కడికి వస్తే పని లేకుండా పోయింది, ఆనందంగా ఉందామని ఇక్కడికి వస్తే ఆనందం లేకుండా పోయింది, సంతోషంగా నా కుటుంబం నేను ఇక్కడ ఉందామని వస్తే సంతోషం అనేది లేకుండా పోయింది. ఓ దేవుడా, నిన్ను నమ్మిన దానికి నువ్వు ఉన్నావా? నువ్వుంటే నాకు ఇటువంటి పరిస్థితి కలుగుతుందా? పిల్లల ఆహారం తిని ఎన్ని రోజులైంది, నా జీవితం ఏంది ఇలా అయిపోయింది అని ఇస్సాకు నిరుత్సాహపడలా.
ఇస్సాకు బాధపడలా. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? అంత కరువులో, అంత శత్రువుల మధ్య, అంత ఆ ప్రాణాపాయ పరిస్థితుల్లో, పని దొరకనటువంటి ఆ పరిస్థితుల్లో ఇస్సాకట బావి తవ్వాడంట. ఏం తవ్వాడు? బావి తవ్వాడంట. బావి తవ్వగానే నీళ్లు పడ్డాయి. అప్పుడు అనుకున్నాడు, ఓ దేవుడు ఏదో కరుణించాడులే, నీళ్లు పడ్డాయి, పంటేసుకుందాము అనుకుంటున్న టైంలో శత్రువులు వచ్చి, ఇది నీ బావి కాదు, ఇది నీ స్థలం కాదు, ఇది మా ఊరు మా స్థలం అని ఆక్రమంగా ఆయన మీద పడి ఆ బావిని పూర్తి చేశారు. చూడండి ఎలా ఉందో. తవ్వుకొని బావిలో నీళ్లు పడ్డాయి అదృష్టం అనుకున్నటువంటి సమయంలో, నేను నా బిడ్డలు తింటాము అనుకుంటున్న సమయంలో శత్రువులు చేంజ్ చేశారు, దాన్ని పూర్తి చేశారు. ఎక్కడ మళ్ళీ వాళ్ళ నాన్న తవ్విన బావులు మళ్ళీ ఇవన్నీ ఆక్రమించుకుంటాడని ఆ బావులు కూడా పూర్తి చేశారు. ఇప్పుడు ఏం చేయాలి ఇస్సాకు? ఏదో బ్రతుకుదెరువు కొనసాగిద్దాం అనుకుంటుంటే ఆ బావిని కూడా పూర్తి చేసేసారు. ఏదానైతే ప్రయత్నం చేస్తున్నాడో ప్రయత్నాలు విఫలమైపోతున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో నీవు నేను ఉంటే ఎందుకు ఇలా జరగాలి? నేను దేవుని నమ్మాను కదా, దేవుని వెంబడిస్తున్నాను కదా, నాకే ఎందుకు ఇలా జరగాలి? నాకే ఎందుకు ఇలా జరగాలి? నేను ఏం చేశానని, వాళ్ళకి ఏ అపరాధం చేశా, ఏ కీడు చేశా, వాళ్ళు నా మీద ఎందుకు పగపట్టాలి? నేను కష్టపడి తవ్విన బావి వాళ్ళు ఎందుకు పూర్తి చేయాలి అని బాధపడలేదు ఇస్సాకు. సరే, పూర్తి చేసే పోచి వాళ్ళ మీద తిరుగుబాటు చేయాలా, వాళ్ళ మీద కొట్లాటకి వెళ్ళాలా? ఓర్చుకుని సహించి మరలా ఇంకొక పొలంలోకి వెళ్ళి మరలా బావి తవ్వాడు. ఏం చేశాడు? మరలా బావి తవ్వాడు. మరలా బావి తవ్వితే ఇంతకు ముందు పడినటువంటి బావిలో పడ్డ నీళ్లు కన్నా ఇక్కడ జలగల ఓటలు బయటపడ్డాయట.
హల్లెలూయా.
ఎందుకు ఇలా బయటపడ్డాయో తెలుసా? శత్రువులు తరుముతున్నారని తన పని ఆపుకోవాలా. తన మీద అసూయపడి తన జీవితం లేకుండా చేయాలన్నటువంటి ఆ శత్రువుల మధ్య ఆయన ఓర్పు కలిగిన వాడై, సహనం కలిగిన వాడై ఏం చేశాడో తెలుసా? మరలా ఇంకొక ప్రయత్నం చేశాడు. ప్రభువా, అది పోతే పోయిందయ్యా, మరలా నీ మీద ఆధారపడుతున్నాను, నాకు ఇంకొక బాయి అని చెప్పి మరలా బావి తవ్వితే దానికన్నా డబల్ డబల్ కలిగినటువంటి నీళ్లు పడ్డాయి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎవరైనా కరువులో విత్తనం వేస్తారా? ఎవరైనా కరువులో విత్తనం వేస్తారా? కానీ కరువులో ఆయన పొలం ఉందని విత్తనం వేస్తాడు ఇస్సాకు. ఏంటి ఈయన ధైర్యం? ఏంటి ఈయన ధైర్యం? ఎలా పడుతుంది? ఒకవేళ నీళ్లు పడ్డాయి నిజమే, ఆ కరువు గాలి, వేడి గాలి ఎలా ఉంటాయి, ఎంత భయంకరంగా ఉంటాయి. ఆ గాలికి పంట వస్తుందా? ఒకవేళ నీళ్లు ఉన్నా కూడా అంతంత మాత్రం పంటే పండుద్ది. కానీ ఇస్సాకు ఏమనుకుంటున్నాడు? అయ్యా ఈ కరువులోకి వచ్చాను, శత్రువుల మధ్య ఉన్నాను, అసూయ మధ్య ఉన్నాను, పగల మధ్య ఉన్నాను, నేను ఎదిగి రావటము ఒక్కడు కూడా ఇష్టం లేదు. అందుకే నా బావులన్నీ పూర్తి చేశారు. వాళ్ళు పూర్తి చేసిన వాళ్ళ మీద నేను తిరుగుపడకుండా ఓర్పుతో మళ్ళా నీ మీద ఆధారం పెట్టుకొని ఇంకొక బావి తవ్వాను. నాకు నీళ్ళు ఇచ్చావు కనుక ఇదిగో నీ మీద ఆధారం పెట్టుకుని పంటేస్తానని చెప్పి పంటేస్తే ఆ సంవత్సరము నూరంతులుగా పండిందంట. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఎందుకు ఇలా జరిగింది? ఒక ప్రయత్నం పోయిందని చెప్పి అతను నిరుత్సాహపడలా. ఒక కష్టం వచ్చిందని చెప్పి ఆ కష్టంలో వెనకబడిపోవాలా, నిరుత్సాహపడిపోవాలా, ఇంకా అయిపోయిందిలే నా జీవితం అనుకోవాలా ఇస్సాకు. ఆయనకున్న ధైర్యం ఏంటంటే, ఆయనకున్న ధైర్యము ఆయన దేవుడే. దేవుడు బిడ్డారు, ఈరోజు మనం కూడా కష్టాల మధ్య, శ్రమల మధ్య, నిందల మధ్య, అవమానాల మధ్య నడుస్తుంటే దేవుడు అంటున్నాడు, ఇస్సాకు వలె నువ్వు ఓర్పు కలిగి ఉన్నావా? ఇస్సాకు వలె కరువులో విత్తనం వేయగలిగావా? ఒక్కొక్కరు అనుకుంటారు, నేను ఎన్ని పనులు చేసినా వెనక రావట్లేదు, వెనకపోతున్నాయి, ఎక్కడ చూసినా నష్టమే ఎదురవుతుంది, ఎందుకో దేవుడు నన్నే పరీక్షిస్తున్నాడు అనుకుంటున్నాడు. కనుక దేవుడు అంటున్నాడు, ఇస్సాకు వలె నువ్వు మరలా మరలా ప్రయత్నం చేసావా? ఇస్సాకు వలె నువ్వు దేవుని మీద ఆధారపడ్డావా? చూడండి, ఏదైతే ఎక్కడైతే దేన్నైతే పోగొట్టుకున్నాడో చూడండి, ఇస్సాకు బాయిని పోగొట్టుకున్నాడు, జలగల బాయిని పోగొట్టుకున్నాడు. కానీ దేవుడు ఏం చేశాడు? అందుకు డబ్బులు ఇచ్చాడు. వాళ్ళు పోయింది అని చెప్పి అనుకుని నిరుత్సాహపడలేదు ఆయన, దేవుడు ఇస్తాడు అనుకున్నాడు కనుక పోయిన దాన్ని మరలా ఆయన డబ్బులుగా సంపాదించుకున్నాడు. అసూయ పరుల మధ్య తిరుగుతుంటే ఏం చేయాలి ప్రభా, ఏం చేయాలి ప్రభా, నా జీవితం ఎందుకు ఇలా అయిపోయిందని చెప్పి ఏడ్చి ఏడ్చి కూర్చొని ఏడవలా ఇస్సాకు. దేవుని బిడ్డలారా, ఇస్సాకుకున్నటువంటి, అందుకే ఆయనకున్నటువంటి ఒక నమ్మకం ఏంటంటే, ఆయన ఇంత కష్టములో, ఇంత శ్రమల మధ్య, ఇంత వేదన మధ్య, ఇంత కష్టం మధ్య ఆయన నడుస్తున్నాడంటే దానికి కారణం ఏంటంటే దేవుడు నాకున్నాడనే ఒక చిన్న ధైర్యం. దేవుని స్తోత్ర, హల్లెలూయా. మనం కూడా అందుకే అన్నాడు, క్రైస్తవులమైన మనం కూడా దేవుడు అంటున్నాడు, మీరు శ్రమల మధ్య నడిచినప్పుడు దేవుని వైపు చూడండి. అనేక మంది సూటిపోటు మాటల మధ్యలో నీకు వేస్తున్నప్పుడు నువ్వు దేవుడితో నడవండి కదా. ఇస్సాకును కూడా అన్నారు, వచ్చాడు రా కరువులో పంట పండించడానికి, మేమంతా పెద్ద వీరులు కాదంటే వీడేదో పెద్ద వీరుడైనట్టు పంట పండించడానికి వచ్చాడు రా. ఎన్ని నిందలేశారో, ఎన్ని అవమానకరమైన మాటలు మాట్లాడారో. ఒకవేళ ఆ సమయంలో ఇస్సాకు అనుకోండొచ్చు, దేవుడు నమ్మిన పాపానికి నాకేంటి ఈ నిందలు, నీతిగా బతుకుతున్నందుకు నాకేంటి ఈ నిందలు, దేవునిపై ఆధారపడి బతుకుతున్నప్పుడు నాకెందుకు ఈ సమస్యలు, నా మీదకి ఎందుకు ఈ శత్రుత్వము, నన్నే ఎందుకు చంపాలా, నేను ఏ పాపం చేశానని దేవుడు నమ్మిన ఆ ఒక కారణమా అని ఈరోజు ఆ రోజు ఇస్సాకు అనుకోలే. దేవుడు అనుమతించాడు. కరువు అనుమతిస్తే మనం అనుభవించాలి, శ్రమ అనుభవిస్తే మనం అనుమతించాలి, ఒకవేళ మరణం అనుమతిస్తే మనం అనుభవించాలి. లోకంలో చాలా మంది మనల్ని ఏమంటారు తెలుసా? దేవుడు నమ్మావు కదా, నీకెందుకు నిందలు, నీకెందుకు రోగాలు, నీకెందుకు కష్టాలు, నీకెందుకు శ్రమలు అని అంటున్నారు. మనుషులమై పుట్టినాక శ్రమలు, కష్టాలు, వేదనలు రాకపోతే నువ్వు మనిషివి కావో, గొడ్డువో పశువు అవుతావు.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుని స్తోత్ర. నువ్వు వచ్చింది శ్రమలు వచ్చాయా, కష్టాలు వచ్చాయని కాదు, ఆ శ్రమలో దేవుడు నీకు తోడు నిలబడ్డాడా లేదా అది నువ్వు చూడాల్సింది.
హల్లెలూయా.
నీకు శ్రమ వచ్చినప్పుడు నీ పక్కన ఎవరు నిలబడ్డారు? నాకు శ్రమ వస్తే నా పక్కన నా దేవుడు నిలబడ్డాడు అని ధైర్యంగా చెప్పుకోవడానికి దేవుడు మనకి ఇచ్చిన కృప. తాగుబోతులు, దొంగలు, తిరుగుబోతులు, మరణ పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు, పడకల్లో ఉన్నవాళ్ళు, క్యాన్సర్ గడ్డలు, ఒక రోగము కాదు, ఒక జబ్బు కాదు, ఒక పరిస్థితి కాదు. ఎందుకు దేశంలో ఎక్కడ చూసినా టీవీల్లో, వాట్సాప్లో, ఫేస్బుక్లో సాక్ష్యాలు కుక్కల్లాగా ఎందుకు వస్తున్నాయి? ఆయన నమ్మిన బిడ్డల జీవితాల్లో ఎందుకు అద్భుతాలు జరుగుతున్నాయి అని అంటే ఆయన దేవుడు, ఆయన నమ్మిన మనందరం ఆయన బిడ్డలం కనుక. దేవుని స్తోత్రం. ప్రతి వారికి వారి వారికి నిర్దేశించిన సమయాల ప్రకారం వాళ్ళు వెళ్తున్నారు. అయితే ఈ రోజున ఇలా నిందలు వేసే వాళ్ళకి ఏం తెలియదో తెలుసా? దేవుడు తెలియదు, దేవుని ప్రేమ తెలియదు, ఆయన నడిపింపు తెలియదు. కానీ ఈరోజు దేవుని బిడ్డ, ఈరోజు నీతో నాకు దేవుడు ఏమంటాడు తెలుసా? ఇస్సాకు కరువులో నిలబడ్డ దేవుడు మనకు కూడా కరువులో నిలబడతాడు.
హల్లెలూయా.
ఇస్సాకు నష్టాల మధ్య నిలబడ్డ దేవుడు నష్టాలను లాభాలుగా మార్చాడు దేవుడు.
ఆమేన్.
ఈరోజు మన జీవితాల్లో నష్టాలను ఆయన లాభాలుగా మారుస్తాడు. ఇస్సాకును తరుముతున్నారు శత్రువులు. ఏం చేశాడు తెలుసా దేవుడు? ఇస్సాకు ఎక్కడికి వెళితే అక్కడ విజయమే ఎదురొస్తుంది. ఏది పడితే అది ఫలిస్తుంది. ఆయన ఎక్కడ అడుగు పెడితే అక్కడ అది వర్ధిల్లుతుంది. అది చూసిన అబీమెలెకు రాజు భయపడ్డాడు.
ఎందుకు భయపడ్డాడు తెలుసా? ఒరే నాయన, మనం వాడు తరుగుతుంటే వాడు రోజు రోజుకి హెచ్చైపోతున్నాడు. మనం వాడి మీద నిందలు వేద్దామని చూస్తుంటే వాడు ఆశీర్వదించబడుతున్నాడు. అది గమనించిన అబీమెలెకు రాజు అన్నాడు, అయ్యా నీకు దండము, నీవు మా ఊర్లోంచి వెళ్ళిపో, నీకు దేవుడు తోడై ఉన్నాడు, నీతో శత్రుత్వం పెట్టుకొని మేము బతకలేము. రాజు కాలబేరానికి వచ్చి అంటున్నాడు, నీకు నాకు సంధి కావాలయ్యా, నువ్వు నన్నేం చేయొద్దు, నేను నిన్నేం చేయను. అప్పుడు దాకా ఏమనుకున్నాడు రాజు? చంపాలనుకున్నాడు. అప్పుడు దాకా ఏమనుకున్నాడు? ఒంటరివాడిని చేద్దాం అనుకున్నాడు, ఆ ఊర్లో లేకుండా చేద్దాం అనుకున్నాడు. ఇప్పుడు అంటున్నాడు, నువ్వు ఏడైనా ఉంటే ఏమైనా చేయి, మా జోలికి మాత్రం రాబాక అంటున్నాడు. ఎందుకు వచ్చింది ఈ భయము అని అంటే, దేవుడు మన ఎడల చేసేటువంటి కార్యాలు చూసి లోకం భయపడుతుంది. దేవుని బిడ్డలారా, దేవుని స్తోత్ర. అందుకే అన్నాడు, సులువుగా చిక్కులు పెట్టే పాపమును ప్రతి భారమును విడిచిపెట్టి దేవుని వైపు చూడాలి. మనము దేవుని వైపు చూడాలి. అప్పుడు ఆయన సమాధానకర్త మన జీవితంలో మనం ఊహించిన వాటికంటే, మనం తలించిన వాటికంటే అద్భుతాలు చేసి చూపిస్తాడు దేవుడు. అందుకే దేవుని బిడ్డలారా, నీవు నేను ఇస్సాకుని ఏ పరిస్థితిలో ఉన్నా సరే, ఏ శ్రమలో ఉన్నా సరే, ఏ కష్టంలో ఉన్నా సరే, నీకు నాకు ఉండాల్సినటువంటి ధైర్యము, నా ముందు నా యేసు ఉన్నాడు. ఆయన నిందలోంచి తప్పిస్తాడు, శ్రమలోంచి తప్పిస్తాడు, రోగంలోంచి తప్పిస్తాడు, కష్టంలోంచి తప్పిస్తాడు, కరువులో నుంచి తప్పిస్తాడు అనే ధైర్యము, భరోసా నీకు నాకు కలిగితే ఖచ్చితంగా ఆయన మన జీవితాలు నెరవేరుస్తాడు. అటువంటి నమ్మిక మన జీవితంలో ఉంటే ఆ నమ్మిక చొప్పున మన జీవితంలో ఖచ్చితంగా జరుగుతుంది. అందుకే ఇస్సాకు ఎక్కడ నడిచాడు? శ్రమల మధ్య నడిచాడు, కరువు మధ్య నడిచాడు, శత్రువుల మధ్య నడిచాడు, నష్టాల మధ్య నడిచాడు, ఇబ్బందుల మధ్య నడిచాడు, పోరాటాల మధ్య నడిచాడు. కానీ అయినా కూడా ఇస్సాకు నిలబడగలిగాడు అంటే దానికి కారణము ఇస్సాకు దేవుడు తోడై ఉన్నాడు. ఈరోజు నీవు నేను కూడా కష్టాల శ్రమల మధ్యలో నిలబడాలి అంటే నీకు నాకు ఎవరు తోడై ఉండాలి? దేవుడు తోడై ఉండాలి. నిన్ను నన్ను ఎవరు ధైర్యపరచాలి? దేవుడు ధైర్యపరచాలి. నీకు నీ పరిస్థితి నా పరిస్థితి మారాలంటే ఎవరు ఉండాలి మనకు తోడు? దేవుడు ఉండాలి. అందుకే దేవుని బిడ్డలారా, దేవుని కృపను పొందినటువంటి వారు ఎక్కడ అపజయం పాలు కారు, ఎక్కడ ఇబ్బందులు పాలు కారు. ఒకవేళ వచ్చుతాయి కానీ మన జీవితంలో తాకి వెళ్ళిపోతాయి తప్ప, అలా మనం రాసుకుని వెళ్ళిపోతాయి తప్ప, ఒకవేళ బాధ వచ్చినా, కష్టం వచ్చినా, శ్రమ వచ్చినా వచ్చినట్టు ఉండదు, మనకి తగిలినట్టు ఉండదు. అది దేవుని గొప్పతనం. అందుకే ఆయన ఉన్నటువంటి ప్రేమ, ఆయన ఉన్నటువంటి నమ్మకము ఏ బిడ్డలైతే ఆయన మీద ఆధారపడుతున్నారో వారి జీవితాలంట దిన దినము ఆయన ఆశీర్వదిస్తాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. దేవుని మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం.